Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే జ్యోత్స్న రూమ్లో దొరికిన సాక్ష్యాలతో అందరికీ దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది దీప. మరి అసలు ఏం జరిగింది? జ్యోత్స్న పారిజాతంలకి ఎలాంటి షాక్ ఇచ్చింది దీప? అసలు ఎలాంటి సాక్ష్యం దొరికింది? మరి అసలు ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు స్వప్న వచ్చి కార్తిక్తో మాట్లాడిన తర్వాత కార్తిక్కి ఒక విజన్ అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఏంటి అంటే అసలు జ్యోత్స్న ఆ కాశీతో మాట్లాడడం, అలాగే ఉన్నట్టుండి కాశీకి మంచి ఉద్యోగం దొరకడం, అలాగే 10 లక్షలు అడ్వాన్స్ ఇస్తానని చెప్పడం, దీనంతటి వెనుక జ్యోత్స్న మాత్రమే కాదు, జ్యోత్స్నతో పాటు ఇంకెవరో తనకి తోడుగా ఉన్నారు అన్న విషయం అయితే కార్తిక్కి అర్థమైపోతుంది. అయితే ఆ మూడో వ్యక్తి ఎవరు అని కనుక్కోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. అయితే దీపకు కూడా తొందరగా ఆ విషయం చెప్పేసి దీప వల్ల ఏదైనా హెల్ప్ దొరుకుతుందేమో అని చెప్పేసి, అంటే తన వంతు ప్రయత్నం తాను చేస్తూ దీపను కూడా ఒక వంతు ప్రయత్నం చేయమని అడుగుతాడు. సో దీప కూడా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అలాగే దీప మరుసటి రోజు పనిలోకి వెళ్ళిన తర్వాత అన్ని రూమ్లు క్లీన్ చేస్తున్నట్టుగానే తన రూమ్ కూడా, జ్యోత్స్న రూమ్ కూడా క్లీన్ చేయాలని అనుకుంటుంది. అయితే ఇక్కడ కార్తీక్ జ్యోత్స్న పారిజాతంతో ఒక చిన్న వాళ్ళకైతే ఒక చిన్న షాక్ అయితే ఇస్తాడు. ఏంటి అంటే జ్యోత్స్న ఇంకా పారిజాతం శ్రీధర్ని ఇంకా ఏ విధంగా ఇరికించాలా అని ట్రై చేస్తూ వాళ్ళ ఆలోచనల్ని రెట్టింపు చేయాలి అని అనుకున్న సమయంలో ఆ ఆలోచనలకి తోక కత్తిరించేస్తాడు కార్తిక్. అదేంటి అసలు కార్తిక్ అలా చేయడం ఏంటి అనుకుంటున్నా. ఎందుకంటే కార్తిక్కి స్వప్న చెప్పిన దాంతో 90% జ్యోత్స్న హస్తం అయితే ఇందులో ఉందన్న విషయం తనకి అర్థమైపోయింది. అలాగే తన వెనుక ఉన్నది ఎవరు అని తెలుసుకోవడానికే జ్యోత్స్నతో నిజం చెప్పించాలి అనుకున్నాడు. కానీ జ్యోత్స్న అంత ఈజీగా నిజం చెప్పదు కాబట్టి వాళ్ళకి చిన్న జలకైతే ఇచ్చేశాడు. అన్నీ ఎవరు చేశారు, అసలు దీని వెనుక ఎవరున్నారు అనేది నాకు మొత్తం తెలిసింది. కాకపోతే కొంచెం టైం పడుతుంది, వాళ్ళకి బాగా గట్టిగానే షాక్ ఇస్తాను. ఎందుకంటే మా నాన్నని కనీసం కోర్టు వరకు కూడా వెళ్ళనివ్వకుండా తప్పు చేసింది ఎవరు అన్నది నేను నిరూపిస్తాను కదా పెద్ద మేడం గారు అంటూ బాగా షాక్ అయితే ఇస్తాడు. ఇక దాంతో ఒక్కసారిగా టెన్షన్ మొదలైపోతుంది జ్యోత్స్నకి. అవును, దీప ఎక్కడుంది గ్రాని? దీప కనిపించట్లేదేంటి? బావతో పాటు దీప కూడా రావాలి కదా అనగానే దీప చీపురు పట్టుకొని నీ రూమ్లోకి వెళ్ళిందే గది క్లీన్ చేయడానికి అనగానే, ఏంటి నా రూమ్లోకి వెళ్ళిందా? అంటే ఈ దీప ఏదైనా ప్లాన్ చేస్తుందా అంటూ చాలా టెన్షన్ పడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఈ విషయం ఇప్పటిదాకా నాకు ఎందుకు చెప్పలేదు అనగానే, అన్ని రూములు క్లీన్ చేసినట్టే నీ రూమ్ కూడా క్లీన్ చేస్తుంది కదా అనగానే, కొంప ముంచావు కదా గ్రాని, అసలు నిన్ను అంటూ పారిజాతం మీద విసుక్కొని తనైతే హడావిడిగా రూమ్లోకి అయితే వెళ్ళడానికి చూస్తుంది. అయితే దీప అక్కడ ఏదైనా సాక్ష్యాలు దొరుకుతాయా? అసలు దీప జ్యోత్స్న వెనుక ఎవరున్నారు? అసలు దీప వెనుక జ్యోత్స్న వెనుక ఎవరున్నారు? అలాగే కాశీకి ఎందుకు అంత పెద్ద ఉద్యోగం వచ్చింది? అలాగే కాశీని కూడా అడ్డు పెట్టుకొని ఇలా జ్యోత్స్న ఎందుకు చేసింది? దానికి తగ్గ సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా? అసలు దీని వెనక కుట్ర జ్యోత్స్నది ఉందని ఏ ఒక్క సాక్ష్యం దొరికినా కూడా మామయ్య గారిని ఏ తప్పు చేయలేదని నిరూపించవచ్చు. అత్త చాలా బాధపడుతుంది. అలాగే దీని వెనుక ఉన్న వాళ్ళని ఎవరిని వదిలిపెట్టకూడదు. ఇన్నాళ్ళు జ్యోత్స్న ఏం చేసినా కూడా చూస్తూ ఊరుకున్నాను. కానీ ఇక మీదట అలా ఊరుకోను. ఊరుకుంటుంటే జ్యోత్స్నకి అదే అలవాటైపోతుంది. ఈ రోజుతో జ్యోత్స్నకి బాగా చెక్ పెట్టాలి అని చెప్పేసి జ్యోత్స్న రూమ్లో మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అంతలోపే దానికి ఏదో ఒక అగ్రిమెంట్ పేపర్ అయితే దొరుకుతుంది. అయితే ఒక పేపర్ అయితే దొరికిన తర్వాత దాన్ని అయితే మడిచి తన దగ్గర పెట్టుకుంటుంది భద్రంగా. ఆ తర్వాత ఊడుస్తూ ఉండగా, ఏయ్ ఏం చేస్తున్నావు నా గదిలో అనగానే, నేనేం చేస్తాను అమ్మగారు, ఇల్లు ఊడుస్తున్నాను అనగానే, నా గది ఊడవడానికి నువ్వెవరు అనగానే, అదేంటి రోజు నేనే కదా ఊడుస్తాను, ఈ రోజేంటి కొత్తగా మీకు సంబంధించినవి ఏవో బయటపడతాయి అన్నట్టుగా ఎందుకలా గుమ్మడికాయ దొంగలాగా భుజాలు తడుముకుంటున్నారు అంటూ కావాలని అడుగుతుంది దీప. అయితే ఏయ్ నేనెందుకు భుజాలు తడుముకుంటాను, నేను గుమ్మడికాయ దొంగ ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా నా రూమ్ క్లీన్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో అనగానే, ఏంటి ఏంటి పెద్దమ్మ గారు మీరు ఇలా తేడా తేడాగా మాట్లాడుతున్నారు, మీ భయం చూస్తుంటే టెన్షన్ చూస్తుంటే ఈ రూమ్లో ఏదో దాచకూడదు ఏదో దాచినట్టు అనిపిస్తుంది అనగానే, నేనేం దాస్తాను, అయినా ఇది నా రూమ్, నా ప్రైవేట్ స్పేస్, నా ప్రైవేట్ స్పేస్లోకి నువ్వు రావడమే తప్పు, అది కాకుండా మళ్ళీ నన్నే అంటున్నావా అంటూ దీపం మీద అరిచేస్తుంది. ఎందుకు పెద్ద మేడం గారు ఎందుకు అలా మీరు అంతలా ఉలికి పడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇలా ఎప్పుడు ఎవరు ఉలికి పడతారో తెలుసా? తప్పు చేసి దొరికిపోతామేమో అన్న భయం ఉన్నవాళ్ళు, అలాగే తమ తప్పుకి సంబంధించిన సాక్ష్యాలు ఈ గదిలో దాచుకున్న వాళ్ళు ఆ గదిలోకి ఎవరైనా వస్తే ఇలాగే భయపడతారు అనగానే, నేను తప్పు చేయడం ఏంటి, నేను తప్పు చేయడానికి గల సాక్ష్యాలు ఉండడం ఏంటి, నువ్వేమైనా చూసావా నేను తప్పు చేయడం అనగానే, త్వరలోనే అన్ని సాక్ష్యాలు బయటపడతాయి పెద్ద మేడం గారు అంటూ దీప్ అయితే అంటుంది. నువ్వు ముందు ఈ గదిలోంచి బయటకు వెళ్ళు అంటూ కాస్త టెన్షన్ ఏంటి ఏం జరుగుతుంది అసలు, జ్యోత్స్న నిజంగానే ఈ తప్పు చేసిందని అర్థమవుతుంది. ఈ గదిలోనే ఆ తప్పులకు సంబంధించిన సాక్ష్యాలు ఉన్నాయని కూడా అర్థమవుతుంది. నేను ఎలాగైనా ఆ సాక్ష్యాల్ని నేను బయట పెడతాను, జ్యోత్స్న బండారం బయట పెడతాను, వెంటనే ఈ డాక్యుమెంట్స్ ఏంటో బావకి చూపించాలి అని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది.
అంతలోనే పారిజాతం వస్తుంది. ఏంటే ఏం జరిగింది, అసలు ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అనగానే, నీకు అసలు బుద్ధి ఉందా గ్రాని, అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అంటూ అనగానే, నేనేం చేశానే అని అంటుంది పారిజాతం. నువ్వేం చేయడం కాదు, అసలు ఇంకోసారి దీపని నా రూమ్లోకి రానివ్వకు అనగానే, ఏంటే మరి నీ రూమ్ నువ్వే క్లీన్ చేసుకుంటావా ఏంటి అనగానే, నువ్వున్నావు కదా క్లీన్ చేయడానికి, వెళ్ళి క్లీన్ చేయి అని చెప్పేసి అనగానే, ఏంటే నేను క్లీన్ చేయాలా అనగానే, అవును ఈ రోజు నుంచి నా రూమ్ని నువ్వే క్లీన్ చేయాలి అంటూ పారిజాతంకి చెప్తుంది. ఇదేంటి ఉరిమి ఉరిమి మంగళం మీద పడ్డట్టు నా మీద పడ్డదేంటి ఇది, అయినా ఈ జ్యోత్స్న ఏంటో ఈ మధ్య నాకు అస్సలు అర్థం కావట్లేదు అంటూ ఊడుస్తూ ఉంటుంది ఇక రూమ్లో. ఆ తర్వాత జ్యోత్స్న వైరాతో మాట్లాడడానికి బయటికి వెళ్తుంది. వైరాన్ని కలిసి ఏదో ఒకటి చేయాలని గట్టిగా ఫిక్స్ అయిపోతుంది. అయితే వైరాకి ఫోన్ చేస్తుంది. వైరా అసలు ఏంటి మా బావ ఎందుకో కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు, నాకెందుకో భయంగా ఉంది, మనం చేసిన తప్పు ఎక్కడైనా బయటపడుతుందేమో అని భయంగా ఉంది, కొంపదీసి దీని వెనుక మనమే ఉన్నామని తెలిస్తే మా బావ అస్సలు ఊరుకోడు, తన తండ్రి అరెస్ట్కి కారణమైనందుకు మనని చంపేస్తాడు, అలాగే మా తాత కూడా ఊరుకోడు అనగానే, మీరేం భయపడకండి జ్యోత్స్న గారు, అయినా నేనున్నాను కదా, ఈ విషయాలు ఏవి బయటికి రాకుండా నేను మేనేజ్ చేస్తాను, ఇప్పటి వరకు మేనేజ్ చేస్తాం, ఇక మీదట మేనేజ్ చేస్తాం, ఒకవేళ బయటపడ్డా కూడా మన చేతికి మట్టంటకుండా నేను ప్లాన్ చేస్తాను అని చెప్పేసి వైరా అయితే గట్టిగా ధైర్యం చెప్తాడు. ఇక ఆ తర్వాత జ్యోత్స్న సంబంధించిన ఆ డాక్యుమెంట్స్, అదే వైరాకి జ్యోత్స్నకి మధ్య జరిగిన అగ్రిమెంట్కి ఆ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి కార్తిక్ చేతిలో పెడుతుంది దీప. ఏంటి దీప ఏంటివి అనగానే, జ్యోత్స్న రూమ్లో ఇవి దొరికాయి బావా, ఎందుకో నేను జ్యోత్స్న రూమ్ క్లీన్ చేయడానికి వెళ్ళాను, అక్కడ ఏమైనా దొరుకుతాయని చూస్తున్నప్పుడు నాకు ఈ అగ్రిమెంట్ ఏదో కొత్తగా కనిపించింది, దీనివల్ల ఏదైనా లాభం ఉంటుందేమో చూడు బావా, అంటే నాకెందుకో జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతూ కనిపించింది, అంటే ఆ రూమ్లో జ్యోత్స్నకి ఇంకా జ్యోత్స్న చేసిన పాపాలకి సంబంధించిన ఏవైనా సాక్ష్యాలు ఉన్నాయేమో అని అనిపిస్తుంది, అవి ఎక్కడ బయటపడతాయో అని జ్యోత్స్న బాగా కవర్ చేసుకుంటుంది, అది నిజంగా మనం బయట పెట్టాలి బావా, లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది, మనము ఖచ్చితంగా సాక్ష్యాలతో బయట పెట్టి మామయ్య గారిని కోర్టు వరకు కూడా వెళ్లకుండా ఆపాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అంతలోనే వైరా కంపెనీలో అదే అలాగే వైరా కంపెనీలో కాశీకి అలాగే ఆ జనరల్ మేనేజర్ పోస్ట్ ఇచ్చినట్టు ఆ పోస్ట్కు తాలూకు సంబంధించిన పేపర్స్ అక్కడ ఉంటాయి. అయితే 2 రోజుల తర్వాత కాశీ తనకు అంటే తన చేసిన కుట్రలేవి, తను చేసిన స్కామ్లేవి బయటపడకుండా ఉండడానికి ఆ ఆఫీస్లో సంపాదించిన సాక్ష్యాలని జ్యోత్స్న చేతిలో పెడితే జ్యోత్స్న ఆ ఉద్యోగం సంబంధించిన అపాయింట్మెంట్ లెటర్ తన చేతిలో పెట్టడానికి రెడీగా ఉంది. అయితే ఇదంతా చూసిన తర్వాత అసలు జ్యోత్స్న రూమ్లో వైరా కంపెనీలో అసలు కాశీ చేరిన ఆ పేపర్స్ ఉండడం అంటే ఖచ్చితంగా జ్యోత్స్న వైరాతో చేతులు కలిపింది. వాళ్ళిద్దరూ కలిసి చేసిన కుట్రకి మా నాన్న బలైపోయాడని అర్థమైంది. ఇక నుంచి సాక్ష్యాలు ఎలా రాబట్టాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి, అయితే దీనికి సంబంధించిన విషయంలో అసలు వైరా ఎందుకు ఇంత చేశాడు, వైరా అసలు దేన్ని ఉద్దేశించి ఎవరిని యూజ్ చేసుకొని ఇలా చేశాడు అని అనుకున్న సమయంలో స్వప్న ఇచ్చిన చెక్ గుర్తొస్తుంది. అయితే దీని అంతటి వెనుక స్వప్న కాశీని ఒక ఆట బొమ్మలాగా ఆడిస్తూ కాశీ చేతే కావాలని కాశీని అడ్డు పెట్టుకొని ఇదంతా ప్లాన్ చేసింది జ్యోత్స్న వైరా అన్న సాక్ష్యాలన్నీ కూడా కార్తిక్ సంపాదిస్తాడు. ఇక తర్వాత శ్రీధర్ని కోర్టుకు తీసుకువెళ్తున్న సమయంలో అది ఆపేసి మొత్తం కూడా అన్ని సాక్ష్యాలు పోలీస్ స్టేషన్లో పెడతాడు. ఇక దాంతో కాశీని అడ్డు పెట్టుకొని జ్యోత్స్న వైరా ఇద్దరు కలిసి ఆ ఫుడ్ పాయిజన్ చేశారని, అలాగే ఆ ఫుడ్ పాయిజన్కి శ్రీధర్కి ఎటువంటి సంబంధం లేదని, ఇందులో జ్యోత్స్న ఇంకా వైరాల పాత్రే ఎక్కువ ఉందని చెప్పేసి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలని అనుకుంటారు పోలీసులు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి దీప తెచ్చిన ఈ సాక్ష్యంతో ఇంతగా జరిగి జ్యోత్స్న వైరాల బండారం బయటపడాలని, ఇప్పటికైనా కాశీ కళ్ళు తెరుచుకొని మంచిగా మారాలని, అందరి గురించి తెలుసుకోవాలని, అలాగే శ్రీధర్ ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపించాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.